దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున ఉపవాసం ఉంటూ ఉన్నారా? ఉపవాసముతో దేవుని సన్నిధానానికి వెళ్తూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, చాలా మందిరములలో ఈ దినమున ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఈ దినమున మీరు వెళ్ళినట్లయితే మీరు ధన్యులే, మీకు మేలు కలుగును. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము రెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉన్నది. మీరందరూ నా మాట వినుడి, మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మును విసర్జించును. ఉదయకాల సమయంలో దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ఏ రీతిగా మీరు ఉన్నారు? మీ సమస్యలలో, మీ ఇబ్బందులలో, మీ బాధలలో దేవుని దగ్గర మీరు విచారణ చేస్తూ ఉన్నారా? ఒకవేళ ఈ దినమున మీరు విచారణ చేసినట్లయితే నీ దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. దేవుని మందిరానికి వెళ్ళాలనే ఆలోచన కలిగి ఉన్నటువంటి స్థితిలో మీరున్నప్పుడు, దేవుని మందిరానికి వెళ్ళి నువ్వు ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుడు ఆయన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతాడు. అలా కాకుండా నీవు దేవుణ్ణి విసర్జించినటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే, నీ మాటలు నీ ప్రవర్తన ఉన్నట్లయితే ఆయన కూడా నిన్ను విసర్జిస్తాడు. నీవు ధన్యుడుగా ఉండవు, నీకు మేలు కలగదు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. నువ్వు శ్రద్ధగా విని నీ మనసును మార్చుకున్నట్లయితే, దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచి ఉన్నట్లయితే నీ జీవితంలో మేలును అనుభవిస్తూ ఉంటావు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్రపు తరంగముల వలెను ఉండెను. దేవుని బిడ్డలారా, మనుషుల మాటలు ఆలకిస్తూ ఉన్నారు, సోది చెప్పే మాటల్ని ఆలకిస్తున్నారు, వ్యర్థమైన మాటలు ఎందు చెవి పెడుతున్నారు. కానీ దేవుడు ఈ దినమున నీకు మేలు చేయాలని, ధన్యకరమైనటువంటి స్థితిలో నిన్ను నీ కుటుంబాన్ని ఉంచాలని చెప్పేసి అని ఆయన మాట్లాడుతున్నాడు. ఈ మాటలు నువ్వు ఆలకించిన ఎడల నీకు క్షేమం అనేది నది వల్లే అది ప్రవహింపజేస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, అందుకే ఆయన మాట్లాడుతున్న యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదిహేనో వచనంలో, మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యెహోవా మాట వినుడి, యెహోవా పక్షము వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన అంటున్న మాట, మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితుడు అని చెప్పేసి అని, స్నేహితురాలు అని చెప్పేసి అని కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఎంత ధన్యత దేవుని బిడ్డలారా! ఇటువంటి ధన్యకరమైన స్థితిని నువ్వు పొందుకోవాలంటే నీవు దేవుని యందు భయము భక్తి కలిగి నీ మనసును మార్చుకొని నువ్వు మారు మనసు పొంది ఉన్నట్లయితే నీ జీవితంలో ఇటువంటి మేలును పొందుకుంటావు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే దేవుని బిడ్డలారా, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనములో, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ కష్టార్జితము నువ్వు అనుభవించేటటువంటి రీతిగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నీవు నీ పిల్లలు సమాధానముతో, ఐక్యతతో, సంతోషముగా ఉండేటటువంటి ధన్యకరమైనటువంటి స్థితిని ఆయన మీకు కలుగజేస్తూ ఉన్నాడు. దేవుని యందు మీరు నమ్మిక ఉంచండి. మీ కుటుంబంలో ఆయన కార్యాన్ని జరిగిస్తారు. దేవుని బిడ్డలారా, ఆయన కార్యాన్ని మీరు చూస్తారు. కీర్తనలో వాక్యం సెలవిచ్చిన రీతిగా మొదటి యొక్క కీర్తన మూడవ వచనములో, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతను చేయునదంతా కూడా సఫలమగును. దేవుణ్ణి విసర్జించక దేవుని మాటల యందు మీరు శ్రద్ధ నిలిపినట్లయితే, ఆయన మాటల్ని మీరు స్వీకరించినట్లయితే, ఆయన వైపు మీరు తిరిగినట్లయితే, ఈ రీతిగా మీరు చేసేటటువంటి ప్రతి కార్యం కూడా సఫలము చేస్తాడట దేవుని బిడ్డలారా. అతడు చేయనదంతా కూడా అక్కడ సఫలమగును అని వాక్యం సెలవిస్తా ఉంది. ఆ రీతిగా దేవుడు మీకు మేలు చేయబోతూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని ధన్యకరమైనటువంటి స్థితిలో మిమ్మల్ని ఉంచబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతలు పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనములో, ఏ కష్టము చేసినను లాభమే కలుగును. నానా విధాలుగా పనులుంటాయి. ఒక్కొక్క వృత్తిని బట్టి ఒక్కొక్క పని ఉంటుంది దేవుని బిడ్డలారా. అందరూ ఒకే పని చేయలేరు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు ఎలాంటి కష్టము చేసినను కూడా అది లాభకరముగా ఉంటుంది, అది లాభము కలుగుతుంది అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఈ ఉదయకాల సమయంలో నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అంటున్నాడు. అలాంటి గొప్ప స్థితి నీకు నీ కుటుంబానికి ఆయన కలగజేసి ధన్యకరమైన స్థితిలో మిమ్మల్ని ఉంచునుగాక. ఆమేన్.